మరియు ఆ, సురేష్ అన్న గారు కూడా సీనియర్ నాయకులు. వీళ్ళందరూ కూడా సుభాష్ గోశాల వ్యవస్థాపకులు జోగిపేట. వీళ్ళందరూ కూడా ఈరోజు బీబీ పాటిల్ గారి సమక్షంలో ఆయన నాయకత్వంలో పనిచేద్దామని బీజేపీలో చేరడం జరిగింది. దేశానికి మోడీ ఎంతో అవసరం అని చెప్పి అందరూ కూడా భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన సారథ్యంలోనే భారతదేశం ముందుకు వెళ్తుంది కాబట్టి మరియు బీబీ పాటిల్ గారిని అత్యధికతో మెజారిటీతో గెలిపించుకుంటే ఆయనకు ప్రభుత్వంలో సెంట్రల్ మినిస్టర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మేమందరం కూడా ఈరోజు ఆ, ఆ సారు సమక్షంలో చేరడం జరిగింది. ఆ, బీబీ పాటిల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం.
నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం. జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
బీబీ పాటిల్ గారి నాయకత్వం. బీబీ పాటిల్ గారి నాయకత్వం.
మరియు ఆ, సురేష్ అన్న గారు కూడా సీనియర్ నాయకులు. వీళ్ళందరూ కూడా సుభాష్ గోశాల వ్యవస్థాపకులు జోగిపేట. వీళ్ళందరూ కూడా ఈరోజు బీబీ పాటిల్ గారి సమక్షంలో ఆయన నాయకత్వంలో పనిచేద్దామని బీజేపీలో చేరడం జరిగింది. దేశానికి మోడీ ఎంతో అవసరం అని చెప్పి అందరూ కూడా భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన సారథ్యంలోనే భారతదేశం ముందుకు వెళ్తుంది కాబట్టి మరియు బీబీ పాటిల్ గారిని అత్యధికతో మెజారిటీతో గెలిపించుకుంటే ఆయనకు ప్రభుత్వంలో సెంట్రల్ మినిస్టర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మేమందరం కూడా ఈరోజు ఆ, ఆ సారు సమక్షంలో చేరడం జరిగింది. ఆ, బీబీ పాటిల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం.
నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం. జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీబీ పాటిల్ గారి నాయకత్వం. బీబీ పాటిల్ గారి నాయకత్వం.